వైసీపీ నినాదాలతో దద్దరిల్లిన కోరుకొండ. కోరుకొండలో భారీ గజమాలతో స్వాగతం పలికిన గ్రామస్తులు. అడుగడుగున మహిళల హారతులతో స్వాగతం. సంక్షేమ ప్రభుత్వానికి మా మద్దతు అంటున్న ప్రజానీకం. చంద్రబాబు నాయుడు మాయమాటలు లాగే మేనిఫెస్టోను కూడా సిద్ధం చేశారు. చంద్రబాబు నాయుడు ఢిల్లీ పెద్దల కాళ్ళు పట్టుకుని పొత్తులు పెట్టుకున్నారు. జనసేన అభ్యర్థి బత్తుల మీద ఎన్నో కేసులు ఉన్నాయి. అటువంటి వ్యక్తి జనసేన అభ్యర్థి తరపున పోటీలో ఉండడం దురదృష్టకరం. మంచి చేసిన ప్రభుత్వానికి ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. రాజానగరంలో వైసీపీ అత్యధిక మెజారిటీతో గెలవబోతుంది. ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు అక్కున చేర్చుకుంటున్నారు. భారీ స్థాయిలో పాల్గొన్న యువత. కోరుకొండ, కాపవరం గ్రామాలలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. ప్రతి సంక్షేమ పథకానికి ప్రభుత్వానికి ప్రజలు ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి అని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. శుక్రవారం కోరుకొండ మండలం పశ్చిమ కానుగూడెం, కోరుకొండ, కాపవరం గ్రామాలలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమానికి అశేష స్పందనతో ప్రజలు నీరాజనాలు పలికారు.
జగన్ జై జగన్.
కోసం జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.